చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేశారు. అతను కేవలం పక్క బీజేపీ కార్యకర్తలాగా ప్రవర్తించి కాంగ్రెస్కి పడే ఓట్లన్నీ తొలగించేస్తున్నాడు. అలాగే బీజేపీకి పడే ఓట్లన్నీ కూడా కొత్త కొత్త ఓట్లు ఎక్కడయో తీసుకొచ్చేసి ఒక ఇంట్లో డోర్ నెంబర్ లేని ఇంట్లో కూడా నాలుగైదు వందలు మూడేసి వందలు ఓట్లు జాయిన్ చేయడం జరుగుతుంది.
కుదరదు, తమిళ.
అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఆయన ఏదైతే మరి సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ లేకపోతే ఈ లిస్టులు కానీ ఇవన్నీ కూడా అడుగుతుంటే ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు పబ్లిక్కి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన అవసరం ఉన్నా కూడా ఏమీ చెప్పట్లేదు.
కళ్ళజోడు నీదేనా?
అంతా ఇదేదో మోనార్కిజం లాగా అతను చేస్తున్నాడు.
కళ్ళజోడు నాదే ఎక్కడుంది?
మరి ఈవేళ నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని సర్వనాశనం చేయడం జరిగింది.
నాదే.
మరి మా ఏఐసిసి వారు అలాగే పిసిసి వారు కూడా ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ అకృత్యాల మీద ఒక సంతకాల సేకరణ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
Incoming call from Kishal A B C T V identified by Truecaller.
అందులో భాగంగా ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక లక్ష సంతకాలు సేకరించాలని చెప్పి మాకు బ్రోచర్ ఇది ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయాలు ఏంటంటే అక్టోబర్ సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను వరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన సంతకాల సేకరణ ఉద్యమానికి మద్దతు తెలిపి జయప్రదం చేయాలని విజ్ఞప్తి. మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలిచ్చి ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తూ ప్రజల ఓట్లను దోచుకొని మూడోసారి గద్దెనెక్కింది.
ప్రెస్ మీట్లో ఉన్నాను, ప్రెస్ ప్రెస్ మీట్లో ఉన్నాను. ప్రెస్ ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఓటర్ల జాబితాలో అనేక అవకతవకలకు పాల్పడి లేని ఓట్లు ఉన్నట్లుగా చూపించి ఉన్న ఓట్లు తొలగించి బీజేపీ ఓటు చోరీకి పాల్పడింది.
పీకేసీ సార్
దీనివల్ల నిజమైన ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకోకుండా వారికి నచ్చిన నాయకులను ఎన్నుకునే ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును హక్కు పొందాలనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం.
చేస్తాను చేస్తాను.
కేంద్ర ఎన్నికల సంఘం పారదర్శకంగా మరియు ప్రజలకు జవాబుదారీగా ఉండవలసిన అవసరం ఏర్పడింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పలు డిమాండ్లను కేంద్ర ఎన్నికల కమిషన్ ముందు పెడుతున్నాం. ఫోటోలతో స్పష్టమైన ఓటర్ల జాబితా ప్రజల అందుబాటులో ఉంచాలి. ముందు ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి. తొలగించిన ఓట్లను తప్పులు దొరికితే సమస్య పరిష్కారానికి ఫిర్యాదు అవస్థ అందుబాటులో ఉండాలి. ఎన్నికల చివరి నిమిషంలో ఓట్లు తొలగింపు లేదా చేర్చే పద్ధతుల్ని నివారించాలి. స్పష్టమైన కటాఫ్ తేదీని ముందుగానే ప్రకటించాలి. ఉద్దేశపూర్వకంగా ఓట్లు తొలగింపుకు పాల్పడిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇది ఒక బ్రోచర్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ బ్రోచర్కి అనుబంధంగా ఇష్టమైన వాళ్ళందరూ కూడా సంతకాలు పెట్టమని వెనకాల వారి యొక్క సిగ్నేచరు, ఫోన్ నెంబరు, వాళ్ళ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, వాళ్ళ సంతకం అన్ని కూడా తీసుకోవడం జరిగింది. మాకు ఈస్ట్ గోదావరి జిల్లాకి లక్ష సంతకాలు సేకరించమని చెప్పి మాకు కోటా ఇవ్వడం జరిగింది. ఒక్కో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి పదివేల మంది సంతకాలు సేకరించాలి. అలాగే ఏడు అసెంబ్లీల నుంచి డెబ్బై వేలు, అలాగే యూత్ కాంగ్రెస్ నుంచి ఒక పదివేలు, ఎన్ఎస్ నుంచి పదివేలు, మహిళా కాంగ్రెస్ పదివేలు, అలా మొత్తం మీద లక్ష దాటే విధంగా ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. దీనికి పదిహేనవ తేదీ అక్టోబర్ నెల పదిహేనవ తేదీ లాస్ట్ డేట్కి ఇచ్చారు. ఈ లోపుగానే మేము సంతకాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి నరేంద్ర మోడీ అనే అతను రాజకీయాలలో విలువలు లేని మనిషి నరేంద్ర మోడీ. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతాల ప్రకారం కానివ్వండి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల ప్రకారం కానివ్వండి, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళు ఆ రాజకీయాన్ని విరమించి కేవలం ఒక సలహాదారుగా మాత్రమే ఉండే అవకాశం ఒక బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ ఉంది. ఇతని విలువలు లేని మనిషి కాబట్టి సెప్టెంబర్ పదిహేడుకి అతనికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినాయి. మురళీ మనోహర్ చేసి ఎంతో గౌరవంగా డెబ్బై ఐదేళ్ళు పూర్తయిన వెంటనే ఆయన రాజకీయాల నుంచి విరమించి ఆయన సలహాదారుగా ఉన్నారు. అలాగే ఎల్కే అద్వానీ గారు, ఆయన కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన వెంటనే ఈ రాజకీయాల నుంచి విరమించి ఆయన కూడా ఒక సలహాదారుగా ఉన్నారు. కానీ విలువలు లేని వ్యక్తి అయినటువంటి ఈ నరేంద్ర మోడీ, మరి అతనికి రాజకీయ పదవి పిచ్చా ఏంటో మనకు తెలియదు, కానీ డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయినా సరే ఆ పదవిని పట్టుకుని అలాగే ఏలాడుతున్నాడు. ఇంత విలువ లేని రాజకీయ వ్యక్తిని భారతదేశంలో ఇతనే చూసాం. మన సోనియా గాంధీకి రెండు సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చింది, తృణప్రాయంగా వదిలేసింది ఆవిడ. నేను ఇటలీ దేశంలో పుట్టాను కాబట్టి నేను ఇక్కడ నాకు ప్రధాని తీసుకోను, మన్మోహన్ సింగ్ ఇచ్చేయండి అని రెండు సార్లు ఆవిడ చేతులతో ఆవిడే మన్మోహన్ సింగ్ ఇచ్చింది. మరి ఇతనికి సిగ్గుందో లేదో ఈ నరేంద్ర మోడీకి ఈ పదవులు అట్టుకుని ఏలాడుతున్నాడు. ఈవేళ వరకు కూడా ఈ దేశాన్ని నాశనం చేస్తాడు. ఎందుకంటే ఇతనికి ఇద్దరు బినామీలు పెట్టుకున్నాడు, ఆదాని, ముఖేష్ అంబానీ. ఈ భారతదేశంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటిలో కూడా ప్రైవేటీకరణ చేసేసి వాళ్ళిద్దరికీ కూడా అంటగట్టేస్తాడు. మొత్తం పరిశ్రమలన్నీ ప్రైవేటీకరణ చేస్తాడు. ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతదేశంలో కొత్తగా వచ్చిన పరిశ్రమలు, ప్రభుత్వ పరంగా వచ్చిన పరిశ్రమలు ఏవి కూడా లేవు, అన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తాడు. అలాగే మనకి ఫస్ట్లో అతను ప్రధానమంత్రి అయ్యి ముందు చెప్పాడు ఒకటి, ఏమంటే విదేశాల్లో బోల్డంత కరెన్సీ ఉంది, ఆ డబ్బంతా కూడా మీరు తీసుకొచ్చేస్తే మనిషికి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు వేయచ్చని. మరి పదకొండు సంవత్సరాల నుంచి దేశ ప్రజలందరూ ఆవురు వరమంటూ చూస్తున్నారు పదిహేను లక్షలు ఎప్పుడు మన అకౌంట్లో పడుతుందని. కానీ ఈవేళ విదేశాల్లో ఉన్న బ్లాక్ మనీ ఈవేళ ఒక్కొక్కరి అకౌంట్లోనూ నలభై ఐదు లక్షలు వేయచ్చు, అంత బ్లాక్ మనీ తయారైపోయింది. మరి నరేంద్ర మోడీకి సంబంధించిన గుజరాతీలే పద్దెనిమిది మంది ఇరవై మంది దేశంలో డబ్బు దోసిన వ్యక్తులు ఉంటే అందులో పద్దెనిమిది మంది గుజరాత్ వాళ్ళు ఇతనికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరి ద్వారా డబ్బంతా దోసేసి విదేశాల్లో పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా భారతదేశాన్ని దోసేసి మరి అప్పు కూడా భారతదేశంలో ఏ ప్రధాని డెబ్బై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రులు ఎవరూ చేయలేని తప్పు మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఇంత భారీ ఎత్తున మన జగన్ పది లక్షలు అప్పులు చేశాడని చంద్రబాబు అలా గగ్గోలు పెట్టి గోలెట్టారు. ఇతను మూడు వందల నలభై ఏడు లక్షల కోట్లు అప్పులు చేసాడు. ఇంత భారీ ఎత్తున అప్పులు చేసినటువంటి ప్రధానమంత్రి భారతదేశంలో ఎవరూ లేరు. అరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా కేవలం పదిహేడు లక్షల అప్పులే చేశారు. కానీ ఇతను వచ్చాక మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఇటువంటి ప్రధానమంత్రి మన భారతదేశానికి ఒక ద్రోహి. ఇటువంటి వాడిని ఉంచవలసిన పని లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఇతనికి ఏజ్ ఆల్రెడీ రిటైర్మెంట్ దాటిపోయింది కాబట్టి ఇతని ఇంటికి సాగనంపాలని చెప్పి దేశ ప్రజలందరినీ కోరుకుంటూ ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ రన్ చేస్తున్నాం.
సార్, తూర్పుగోదావరి జిల్లాలో మా ఓటర్ల అవినీతి ఏమైనా బయటపడింది ఏమైనా ఉన్నాయా అసలు ఇక్కడ మన జిల్లాలో ఏమైనా?
మన జిల్లాలో అన్నీ అవినీతులేండి లేని మేము దీని మీద స్టడీ చేయలేదండి.
అది కాదు, అంటే మీ దృష్టి ఏమైనా జిల్లా.
అలా రాహుల్ గాంధీ గారి ఫాలో అయిపోతున్నాం మనం అంతే. ఇప్పుడు పిసిసి జనరల్ సెక్రటరీ అయినటువంటి అరుణ్ కుమార్ గారు మాట్లాడారు.
మైక్
కింద కింద పెట్టండి, కింద పెట్టండి.
ఎవరు చెప్తారండి?
తమ్ముడు వెంకట గారు కొంచెం మంచిది పోతుంది.
మోడీ గారు చెప్తారా?
జిల్లా
పేరండి?
రాష్ట్ర Congress party general secretary plus Thurpu Godavari జిల్లా నుంచి మన వైజాగ్కి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అరుణ్ కుమార్ గారు.
పేరండి? అరుణ్ కుమార్ గారు అండి, మాట్లాడినాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Arigula Arun Kumari, state general secretary. గత కొంతకాలం నుంచి మనం చూస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ యొక్క అవకతవక అవకతవకలపై రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటాన్ని మనం చూస్తున్నాం. ఒక్కొక్క ఇంట్లో నాలుగు వేల చిల్లర ఓట్లు, ఐదు వేల ఓట్లు ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కూడా సృష్టించేసి లేని వాళ్ళని ఉన్నట్టుగా, ఉన్న వాళ్ళని లేనట్టుగా, బ్రతుకున్న వాళ్ళని చం చచ్చిపోయినట్లుగా చూపించే యొక్క ఎలక్షన్ కమిషన్ యొక్క చిత్ర విచిత్రాలను గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం. రాహుల్ గాంధీ గారు దీనికోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, అలాగే పీసీసీ అధ్యక్షురాల పిలుపు మేరకు ఈ మన మన జిల్లాలో లక్ష సంతకాల సేకరణ కార్యక్రమం ఈ జిల్లా నుంచి చేయదలుచుకున్నాం. మన రెండు రోజుల క్రితం షర్మిలారెడ్డి గారు జూమ్ మీటింగ్లో మా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఎక్కడ మంచి వస్తుంది పర్లేదు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రోగ్రాం తలపెట్టిందో ఆ ప్రోగ్రామ్ని మన జిల్లాలో అమలు చేసే విధంగా మా జిల్లా కాంగ్రెస్ కమిటీ కృషి చేస్తుంది. ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ ముందు నాలుగు డిమాండ్లను పెడుతూ మేము ఈ లక్ష సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది.
చేసుకోవడం రావట్లేదు, చేసుకోవడం బాగట్లేదు.
మొదటిది ఏంటంటే ఓటర్ల జాబితాలో ఉన్న ఫోటోలు, అసలు ఫోటో ఎవరిదో తెలియదు, పేరు ఎవరిదో తెలియదు, నిర్దిష్టమైన photo, voter voter name, details అన్నీ కరెక్ట్గా ఉండాలని ప్రధాన ఉద్దేశం, అది మొదటిది. అలాగే ఎలక్షన్ ఇంకా రెండు మూడు రోజుల్లో ఉందనగా కొత్త ఓటర్లను చేర్చడం, తీయటం, మార్పు మార్పులు చేర్పులు ఇటువంటివి ఏమీ లేకుండా ఒక నిర్దిష్ట సమయం కావాలి. ఆ సమయంలోపే ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోవాలి అనేది రెండో ప్రధాన అంశం. మూడో ప్రధాన అంశం ఏంటంటే ఇవి ఏవైతే ఓట్ల జాబితాలో మార్పులు చేర్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా బహిర్గతం చేయాలి.
ఏ పెళ్ళిళ్ళు లేవేంటి?
ఓటు తీసివేసినా లేదంటే మరణించిన ఓటైనా ప్రతిదీ కూడా ప్రజలకి బహిరంగంగా తెలియజేసే విధంగా ఆ యొక్క ప్రణాళిక ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా.
పెళ్ళిళ్ళు లేవా? చేస్తున్నారు సీజను. మెచ్యూర్ ఫంక్షన్లు ఏమన్నా కదా, మెచ్యూర్ ఫంక్షన్
నాలుగోది ఏంటంటే ఇటువంటి ఎలక్షన్ కమిషన్లో ఇటువంటి అధికారులు ఎవరైనా అవినీతి అధికారులు ఉన్నారో వారి యొక్క ఈ అవకతవకలు ఎవరైనా చేసి ఉన్నారో వారిని ఉద్యోగం నుంచే తొలగించే విధంగా ఈ నాలుగు అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ ముందు పెడుతూ ఈ లక్ష సంతకాల సేకరణ ఉద్యమం జరుగుతుంది.
మంచి మధ్య రోజు వస్తున్నారు.
దానిలో భాగంగా ఈ జిల్లా నుంచి లక్ష సంతకాలు సేకరిస్తున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి కనీసం పదిహేను వేల వరకు చేయాలని చెప్పి నియోజకవర్గ ఇన్ఛార్జీలను కోరటం జరుగుతుంది. మోడీ గారు గత దశాబ్ద కాలంగా దొంగ ఓట్లతోనే అధికారాన్ని చేపట్టి దేశ ప్రజలను మోసం చేస్తున్నారు. అంబానీలకి అదానీలకి తప్ప దేశ ప్రజలకి ఆయన వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కుబేరుల్ని అపర కుబేరులుగా మాత్రమే చేశారు కానీ సామాన్యులకి ఆయన చేసింది ఏమీ లేదు. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ అంటే ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ అంటే బీజేపీ అనే విధంగా ఎలక్షన్ కమిషన్ పనిచేయడం చాలా సిగ్గుచేటు. నేను మొన్న సోషల్ మీడియాలో చూశాను, తండ్రి పేరు సన్నాఫోను లేదా పలానా విశ్వేశ్వరరెడ్డి గారి సన్నాఫో ఆయన తండ్రి పేరు ఉంటుంది. వీళ్ళు చేస్తున్న అవకతవకలు ఏమైపోయాయి అంటే తండ్రి పేరు కూడా ఎలక్షన్ కమిషన్ అని చెప్పి రాసేసుకున్నారు. అంటే అంత కన్ను కళ్ళు మూసుకుపోయి ఆ భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది. ఇంత ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వస్తుంది. కానీ మన నాయకులను మనం ఎన్నుకునే విధానంలోనే ఎలక్షన్ కమిషన్ ఎంతో అత్యుత్తమైన విధానాన్ని అమలు చేయవలసింది పోయి మా మా నాయకుల్ని మేము ఎన్నుకునే వాళ్ళని మేము నిజాయితీగా ఎన్నుకుంటామని ప్రజలే పోరాటం చేయాల్సిన పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి భారతదేశానికి వచ్చింది.
చూసావా?
దీని అంతటికీ కారణం మోడీ గారు. మోడీ గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించారు. ఇటువంటి అది నాయకులు మనకి భారతదేశాన్ని పరిపాలించే అధికారం వారికి లేదు. వెంటనే ప్రధాని మోడీ గారు రాజీనామా చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you అండి.
రఫీ గారు రెండు నిమిషాలు మాట్లాడిగా బ్రోచర్ రిలీజ్ చేస్తారు.